హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి 31 జనవరి అనమాట. కొంచెం వీడియోస్ అన్ని లేట్ అవుతున్నాయి. అంటే ఇంటికి చుట్టాలు వచ్చారు, ఆ చెల్లి, మామయ్యల కూతురు వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళతో ఫుల్ బిజీ అనమాట. అస్సలు వీడియో ఎడిటింగ్ చేయడానికి కానీ వాయిస్ ఓవర్ అవ్వడానికి కానీ అస్సలు అవ్వట్లేదు.
नहीं, ऐसे रुकना नहीं है।
कितना बजाएगा?
जोर जोर से बजाऊंगी।
चलो तुम बैठ गया।
చూసారు కదా మా సందడి ఇలా అనమాట. 31st night ఏం చేసామంటే మా ఈ 4 హౌసెస్ ఉంటాయి, చాలాసార్లు మీతో షేర్ చేశాను. ఈ 4 హౌసెస్ ఒక్కొక్క ఇంటి నుంచి ఒక్కొక్క ఐటమ్ అనమాట. ఫుడ్ డిన్నర్ కోసం బయట నుంచి ఒకటి కూడా తెప్పించలేదు, అన్నీ ఇంట్లోనే చేసుకుందామని ప్లాన్ చేసి చేసుకున్నాం అనమాట. చేసుకొని కాసేపు అయితే ఆడుకున్నాము. కాసేపు ఆడుకొని కొన్ని ఆటలు అంటే తిన్న తర్వాత పరిగెత్తే ఆటలు ఆడలేము కదా, అందుకని చెప్పేసి కొంచెం పరిగెత్తే ఆటలు ఇలాంటివన్నీ ఫస్ట్ అయితే ఆడుకున్నాం అనమాట. అవి ఆడుకున్న తర్వాత ఫుడ్ విషయానికి వచ్చేసాము. ఇక డిన్నర్ కంప్లీట్ చేసేసుకొని కూర్చొని ఎన్నైతే ఆటలు ఆడుకోవాలో అన్నీ ఆడుకున్నాం అనమాట. మా సరదాలన్నీ ఈ వీడియోలో ఉన్నాయి, తప్పకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ గేమ్ అయితే ప్రతి ఒక్కరికి ఇంట్రెస్టింగ్గా అనిపించింది.
नहीं नहीं नहीं, वो भी नहीं, वो भी नहीं, वो बीच वाला ऑरेंज ले लो दिनेश भाई, बीच वाला, बीच वाला।
ये क्या है?
बच्चे, बच्चे लो।
नहीं नहीं, इसमें नहीं नहीं, ये भी हार्ड है, ये भी हार्ड है।
ना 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 ना, ना ना ना, ये वाला ऑरेंज ले लो बीच।
ये वाला निकाल दो।
<laughs> इतना डायरेक्शन हो गया।
मुझे आउट करा रहे हो। बीच वाला।
नहीं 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 तो नहीं नहीं
इसको धक्का दे दो थोड़ा। नहीं
नहीं नहीं नहीं, गिरेगा, हाँ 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 हाँ, रखना पड़ेगा, रखना पड़ेगा।
गिर जाएगा।
पापा आपको आउट करना, निकलना पड़ेगा।
अरे वाह, बस।
మేము ఆడిన అన్ని games లో అయితే ఈ జింగా అయితే ప్రతి ఒక్కరికి నచ్చిందనమాట. క్యూరియాసిటీ అనమాట, ఎవరు తీస్తే పడిపోతే వాళ్ళు అవుట్ అనమాట. అందుకని చెప్పేసి చాలా ఎంజాయ్ చేసాము. ఎవరు తీస్తే వాళ్ళు పోద్దేమో అని చెప్పేసి చిన్న పెద్ద చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామన్నమాట. కొన్ని కొన్నిసార్లు కొన్ని ఆటలు ఈ వెళ్ళ సరదాలన్నీ ఎలా అనిపిస్తాయంటే పెద్దవాళ్ళు అయిపోయాం కదా అన్న ఫీలింగ్ అనేది పక్కకు పోతుందనమాట. పిల్లల్లాగే మనం కూడా చక్కగా ఆడుకుంటూ ఉంటాము. అందులో మా లైన్లో ఏంటంటే మా ఇద్దరు పిల్లలే చిన్నవాళ్ళు, మిగతా అందరు పిల్లలు కూడా జాబ్స్లో సెట్ అయ్యారనమాట. అందుకని చెప్పేసి వీళ్ళిద్దరూ ఇంకా సరదాగా అనిపిస్తారు. వీళ్ళిద్దరిని చాలా గారాబం చేస్తారు ఇక్కడ ఈ నలుగురు కూడాను.
ఇక నేను పిల్లల్ని ఏమైనా అంటే చాలు, ఇంకా ఆ 3 ఫ్యామిలీస్ కూడా నన్ను ఇంకా అనడం మొదలు పెడతారు. పిల్లలు అలాగే ఉంటారు అలా ఇలా అని చెప్పేసి అసలు ఏమీ అన్నవరు, అంత గారాబం చేస్తారు వీళ్ళని. ఇంకా games అయితే అంత్యాక్షరి ఆడుకున్నాం, ఇంకా చాలా games అయితే ఆడుకున్నాం అనమాట. అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా టైం అయితే వచ్చేసింది, cake కటింగ్ టైం. ఒక చిన్న cake కూడా అరేంజ్ చేసుకొని చేసుకున్నాము. ఇంకా వీళ్ళిద్దరే ఇంకా మెయిన్ అనమాట. ఇంకా వాళ్ళు కూడా అస్సలు ఏమీ అనరు, ఎంత గారాబం చేస్తారంటే ఆ గారాబంతో మా ఇద్దరు పిల్లలు ఇంకా కొంచెం అల్లరి ఎక్కువగానే చేస్తారని చెప్పాలి ఆ టైంలో. అసలు కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కొంచెం ఫీల్ అవుతూ ఉంటాను, లోన్లీగా ఫీల్ అవుతాను. అయ్యో ఫ్యామిలీకి దూరంగా ఉన్నానే, దగ్గర ఉంటే బాగుండు, అమ్మ దగ్గరికి వెళ్ళొచ్చు, నాన్న దగ్గరికి వెళ్ళొచ్చు, చెల్లుంది, ఇలా అనిపిస్తుంది అనమాట. కానీ ఇక్కడ నుంచి పిల్లల చదువులు ఇవన్నీ వల్ల ప్రతి చిన్నదానికి నేను వెళ్ళలేకపోతూ ఉంటానన్నమాట అక్కడికి. ఏదో సమ్మర్ వెకేషన్స్ అలా వెకేషన్స్ ఎక్కువ ఇచ్చినప్పుడు తప్ప కానీ ఇంకా 1-2 డేస్కి అయితే వెళ్ళే సమస్యే లేదు అసలు. నాకు ఈ జర్నీ సరిపోతుంది. అప్పుడైతే నేను చాలా ఫీల్ అవుతాను. ఫ్యామిలీలో అయితే ఎన్నో ఎన్నో నేను ఫంక్షన్స్ ఇవన్నీ కూడా మిస్ అయ్యాను అనమాట. అది ఏ ఫంక్షన్ కూడా ఆ టైంకి అటెండ్ కాలేను, తర్వాత అవుతూ ఉంటానన్నమాట.
Honor of the guest. Ghost, ghost.
ఇంకా అవన్నీ మిస్ అవుతున్నాం కదా అని చెప్పేసి అలా ఉంటే బాగోదు కదా. కానీ ఇక్కడ నేను నా చుట్టుపక్కల నాకు తెలిసినంత వరకు ఎంతమంది ఉంటారో అందరితోని కలుసుకొని వాళ్ళని ఒక నా ఫ్యామిలీ అన్నట్టు ఫీల్ అయ్యి చాలా క్లోజ్ అయిపోతానన్నమాట వాళ్ళతో. నాకు చాలా సరదాగా అనిపిస్తుంది. నాకు మళ్ళీ ఈ ఇంటికి వచ్చాక కూడా నాకు అటువంటి నైబర్సే దొరికారు.
6, 5, 4, 3, 2, 1.
Happy New Year! Happy New Year! Happy New Year! Happy New Year!
అప్పుడు అనుకుంటానమాట, ఎక్కడున్నాము అన్న సమస్య కాదు, మన బిహేవియర్ బట్టి మన అలవాట్లు బట్టి అందరూ మన వాళ్ళు అవుతారు అనేసి అనుకుంటాను అన్నమాట. ఇదనమాట మా New year celebrations అయితే ఇలా జరిగినాయి. కొంచెం సరదాగా చాలా ఆటపాటలతో చాలా బాగా జరిగిందనమాట. మీరు మీ న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కొంచెం లేట్ అయింది, సారీ ఫర్ the late అనమాట. కొంచెం మీరు ఎలా చేసుకున్నారనేది అయితే కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉన్నదని కూడా కామెంట్ చేయండి. For more video subscribe my channel. నా ఛానల్లో ఏంటంటే డైలీ రొటీన్ బ్లాగ్స్, పిల్లలతో నా రొటీన్ లైఫ్, జర్నీ, షాపింగ్స్, ఇలా ఇటువంటి రిలేటెడ్తో వీడియోలు అయితే వస్తూ ఉంటాయన్నమాట. మీకు కనుక ఇటువంటి రిలేటెడ్ వీడియోస్ అయితే మీకు ఇష్టమైతే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. ఇంకా రేపు మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాము. అంతవరకు సెలవు. Take care, bye bye, thank you for watching.